అల్లు అర్జున్కి ఒక ఖైదీ నెంబర్ ఇచ్చారు. ఆ నెంబర్ 7697. బహుశా మెగా ఫ్యామిలీలో ఇప్పటి వరకు ఎవరు జైలుకి వెళ్ళిన వాళ్ళు లేరు. జైలుకు వెళ్ళి ఒక రోజంతా ఉండి ఇలా ఒక ఖైదీ నెంబర్ తెచ్చుకున్న వాళ్ళు కూడా ఎవరు లేరు. చిరంజీవి గారు సినిమా తీశారు ఖైదీ నెంబర్ 786 ఇలాగా, అంతే తప్ప ఆయన ఖైదీగా సినిమాలు తీశారు, ఎస్పీ పరశురామ్ అంటూ పోలీస్ ఆఫీసర్గా చేశారు, చాలానే చేశారు. కానీ అల్లు అర్జున్కి బ్యాడ్ లక్ ఏంటి అంటే ఆ కుటుంబంలో ఒక రకంగా ఇప్పుడు మెగా ఫ్యామిలీలో ఇదొక మచ్చనే చెప్పాలి. ఓకే, దానికి వెనకాల ఏం కారణాలు ఉన్నాయి, ఏం జరిగింది ఇవన్నీ పక్కన పెడితే మెగా కుటుంబంకి మాత్రం ఇదొక మాయని మచ్చ. 7697 ఇప్పుడు మొత్తం అన్ని పేపర్లో పెద్ద పెద్ద హెడ్డింగ్స్తో వచ్చేసింది ఖైదీ నెంబర్ 7697 అని. అంతేకాకుండా అంటే ఆయన్ని నైట్ అంతా ఉంచడానికి కారణం ఏంటంటే సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత ఒకవేళ ఇటువంటి బెయిల్ ఆర్డర్స్ ఏమన్నా వస్తే, మధ్యంతర ఉత్తర్వులు వస్తే అప్పటి వరకు వాళ్ళు చూస్తారు పోలీసులు. అంతకు ముందు వస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళని రిజిస్టర్లో ఎంటర్ చేసుకొని పంపించేస్తారు ఆ మధ్యంతర ఉత్తర్వులు. సూర్యాస్తమయం తర్వాత వచ్చిన వాళ్ళని అప్పటికే వీళ్ళని ఆ జైలు బ్యారక్లోకి పంపించేస్తారు. పంపించేసిన తర్వాత రికార్డ్ అయితే చేసుకుంటారు, కానీ మళ్ళీ పొద్దున్నే సూర్యోదయం అయిన తర్వాత మాత్రమే ఖైదీలను విడుదల చేస్తారు. ఇది జైలు రూలు. అందుకని ఆ అల్లు అర్జున్కి బెయిల్ మధ్యంతర ఉత్తర్వులు వచ్చేసరికి రాత్రి అయిపోవడం, అది కూడా 4 వారాల పాటు మధ్యంతర బెయిల్ అయితే మంజూరు చేసిన నేపథ్యంలో ఆ రిసెప్షన్లోనే ఆయన వేచి ఉన్నారంట జైలుకి వెళ్ళిన అల్లు అర్జున్. కాకపోతే రాత్రి 10:30 గంటల వరకు హైకోర్టు బెయిల్ పత్రాలు ఆన్లైన్లో అప్లోడ్ కాలేదంట. ఈ నేపథ్యంలోనే ఆయన్ని జైల్లో ఉంచాల్సి వచ్చింది. 7697 మంజీరా బ్యారక్ అండర్ ట్రయల్ ఖైదీగా ఆయన్ని మంజీరా బ్యారక్లో ఉంచారు. ఈయనున్న జైల్లో మరో ముగ్గురు ఖైదీలు కూడా ఉన్నారట. ఆ ముగ్గురు ఖైదీలతో పాటు ఈయన్ని లోపలుంచారు. ఒక రకంగా చాలామందిని ఒక రకంగా ఆ ముగ్గురు ఖైదీలు అదృష్టవంతులు అనుకోవాలేమో. అల్లు అర్జున్ దగ్గరగా చూడాలి, ఒక ఫోటో తీసుకుంటే చాలు, సెల్ఫీ తీసుకుంటే చాలు అని అభిమానులు ఉర్రూతలూగుతారు. అలాంటిది ఆ ముగ్గురు ఖైదీలతో ఈయన నైట్ అంతా ఉన్నారు. మరి ఏం మాట్లాడుకున్నారు ఏంటో తెలియదు, కానీ ఏది ఏమైనా ఆ కాన్సెప్ట్ పక్కన పెడితే 7697 అనే ఖైదీ నెంబర్తో మెగా కుటుంబంలో ఫస్ట్ టైం అల్లు అర్జున్ ఒక ఖైదీ నెంబర్ తెచ్చుకున్నారు. అది మంచికా చెడుకా ఏంటనేది ఇంకా తర్వాత డిసైడ్ చేసుకోవాలి.